అవార్డు వేడుకలో పాక్ ప్రధాని అసభ్య తీరుపై తీవ్ర విమర్శలు. పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ కు సంబంధించిన ఓ పాత వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో 2023లో పంజాబ్ గవర్నర్ హౌస్ లో జరిగిన ఓ అవార్డు కార్యక్రమంలోనిది. అక్కడ షరీఫ్ పాక్ నటి మావ్రా హోకేన్ కు అవార్డు ఇచ్చిన తర్వాత ఆమె వెళ్తుంటే షరీఫ్ కన్నార్పకుండా చూస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఈ వీడియో పాక్ నెటిజన్లలో Shehbaz Sharif Deep Scan అనే పేరుతో విపరీతంగా ట్రోల్ అవుతోంది. పాకిస్తాన్లోని ఒక యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోని పోస్ట్ చేసింది. ఈ వీడియో దాదాపు 2 సంవత్సరాల పాతదైన పహల్గామ్ ఉగ్రదాడుల నేపథ్యంలో మరింత వైరల్ అయింది. పాక్ నెటిజన్లు ఆయన కూడా పురుషుడే కదా అని కమెంట్లు చేస్తున్నారు. 2016లో సనం తేరీ కసం సినిమాలోకి అడుగుపెట్టిన నటి మావ్రా హోకేన్ ఇటీవల వివాదంలో చిక్కుకుంది. ఆమె భారత ఆపరేషన్ సింధూర్ని బహిరంగంగా విమర్శించింది. 2019 ఏప్రిల్ 22న కశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది భారతీయ టూరిస్టులు మరణించారు. ఈ ఘటనకు స్పందిస్తూ మే 7న భారత ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించి పాక్ ఉగ్రవాద స్థావరాలపై దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో కనీసం 100 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో పాక్ నాయకులు, నటీనటులు చర్చనీయాంశంగా మారుతున్నారు.